జై శ్రీరామ్. నేను మీ Dilip, Daring Star YouTube channel. Thumbnail చూశారు కదా, ఈ సినిమాకి వంద కోట్లేంటి అని పెట్టాను. అదేంటో కాదు, పోయిన కొన్ని ఏళ్ల క్రితం కాంతారా అనే ఒక సినిమా వచ్చినట్టు మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఆ సినిమా కేవలం పద్నాలుగు కోట్ల బడ్జెట్తో వచ్చి నాలుగు వందల కోట్ల కలెక్షన్ సాధించింది. అలాంటి ఇది దానికి ప్రీక్వెల్గా ఇప్పుడు అక్టోబర్లో రిలీజ్ కాబోతున్న కాంతారా ప్రీక్వెల్, అంటే కాంతారా వన్ అనుకోండి. ఆ సినిమాకి ఏకంగా వంద కోట్లు తెలుగు రాష్ట్రాల్లో అడుగుతున్నారంట హోంబేలే ఫిల్మ్స్ వాళ్ళు. ఇది చాలా పెద్ద రిస్క్ అని చెప్పాలి. ఎందుకంటే కొంచెం తేడా వచ్చినా మొత్తానికి మునిగిపోతారు. ఖచ్చితంగా ఇది చాలా పెద్ద రిస్క్తో కూడుకున్న పని. వన్ బాగా ఆడుండొచ్చు కాక, ఇంతకుముందు వచ్చిన సినిమా బాగా ఆడుండొచ్చు కాక దీనికి ప్రీక్వెల్, బట్ అన్ని సినిమాలు ఆడతాయని గ్యారంటీ లేదు. ఎందుకంటే అప్పుడు హైప్ లేదు, అది ఎవరికి తెలియదు, అంత ఫ్రెష్గా అనిపించింది కాబట్టి కొట్టింది. ఇప్పుడు అలా అనిపిస్తుందా, అంతకంటే మించుతుందా అనే దాని మీదే ఆధారపడుతుంది. అలా దానికంటే మించిందనుకో బాగుంటుంది, వస్తుంది. కానీ రాకపోతే పోయినట్టే కదా. వంద కోట్లు నష్టం, మామూలుగా యా పది కోట్ల నష్టం అంటేనే చాలా తేరుకోవడం కష్టం. అలాంటిది వంద కోట్లు పెట్టి దానికి నష్టపోతే చాలా దెబ్బ తగులుతుంది ప్రొడ్యూసర్కి, ఆ కొన్న వాళ్ళకి ఎవరికి పూర్తిగా మునిగిపోతారు. కాబట్టి ఇది ఇంకా ఫైనల్ కాదు, ఇంకా పూర్తి వివరాలు తెలిసాక అప్పుడు అప్డేట్ చేస్తాను. జై హింద్.